Welcome to 100 TV. భరతమాతకు మహాహారతి అనే కార్యక్రమం మంచి కోసం స్టార్ట్ చేసిన చాలా విషాద ఛాయలు మాత్రం ప్రజానికానికి, ప్రత్యేకంగా ఎవరైతే గోదావరికి చెందినటువంటి ఆ వ్యక్తి మరణానికి కారణమైంది. అయితే చేదు వార్త అయినప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి సందర్భం ఏ కారణాల వల్ల అంత ప్రమాదానికి గురైంది ఏంటని మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణమ్మ గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడు. నమస్తే అమ్మ.
నమస్కారం.
సో భరతమాతకు మహాహారతి కార్యక్రమం గొప్పదే, కానీ విషాదం అనే కన్నా కూడా ఇంకా తిరుగులేని లోకాలకి తీసుకెళ్లేదానికి ఆ కార్యక్రమమే కారణమైంది.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆ కుటుంబానికి తీరని లోటు కూడా.
హ్మ్. అవును.
అయితే గోదావరికి చెందినటువంటి ఆ వ్యక్తి కూడా మరణించినట్టుగా తెలుస్తుంది. సో అంత ప్రమాదం జరగడానికి కారణం ఏంటి? లేకపోతే సేఫ్టీ మెజర్స్ పాటించలేదా? లేకపోతే కావాలని ఎవరైనా ఆకతాయిలు చేసిర్రా? లేకపోతే ఏమైనా పర్లేదులే ఎవరైనా హ్యాండిల్ చేయగలరని వీళ్ళ అత్యుత్సాహంతో వీళ్ళు ఏమన్నా ముందుకెళ్ళారా? ఏం జరుగుండొచ్చమ్మా?
ఏవండీ ఇక్కడ hussain sagar అది నా చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు నేను 60 సంవత్సరాలుగా నేను అనేక మంది హుస్సేన్ సాగర్‌లో పడి సూసైడ్ చేసుకున్న వాళ్ళున్నారు.
ఎప్పుడో
తర్వాత ప్రమాదవశాత్తు వినాయక నిమజ్జనాలకు వెళ్ళినప్పుడు పడిపోయి చనిపోయిన వాళ్ళున్నారు. తర్వాత బోటు షికారుకెళ్ళి పడిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళ గురించి విన్నాను. ఇలాగా అనేక మంది హుస్సేన్ సాగర్‌లో చనిపోయారు. ముఖ్యంగా Tank Bund దగ్గర. ఈ ట్యాంక్ బండ్‌లో పైకి చిన్నగానే కనపడుతుంది గానీ అది లోతు మహా లోతు ఎక్కువ అని వినికిడి. అలాగే అక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది అక్కడ చనిపోతూ ఉన్నారనేది ఎప్పటికప్పుడు ప్రభుత్వం వారికి తెలిసిన అంశమే. ఇది పరగడుపు కాదు, కొత్త విషయం కాదు. అయినప్పటికీ వాళ్ళు అక్కడ కొంతమందిని గజ ఈతగాళ్ళని గవర్నమెంటు చూసుకోవడానికి పెట్టారు, ఏర్పాటు చేశారు. అలాగే ప్రభుత్వం తరఫున, జిహెచ్ఎంసీ తరఫున కూడా గజ ఈతగాళ్ళని ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తే రంగంలోకి దింపేస్తారు.
రంగంలో దింపుతారు.
ఏమండి, ఇది ఈ ప్రత్యేకంగా ఈ గోదావరి నుంచి వచ్చిన వాళ్ళు ఈ బోట్లో ఇలా వెడుతూ ప్రమాదం జరగడానికి కారణము అక్కడ వాళ్ళు కొంత బాణాసంచా ఐటమ్స్ తీసుకువెళ్ళారని తెలిసింది. అది బోట్లో పెట్టుకొని వాళ్ళు వెళ్ళటమే కాకుండా అలాంటివి తీసుకువెళ్ళటము, మరి ఎక్కడో మిస్ఫైర్ అయ్యి అది పొరపాటున అవన్నీ పేలి బోటు కాలిపోయింది. కాలిపోవడంతో చాలామంది దూకేశారు నీళ్ళలోకి. ఒక్క కుర్రవాడు 22 సంవత్సరాల వయసు, అతను మాత్రం ఇంతవరకు అతని ఆచూకీ తెలియలేదు. కొంతమంది ఎలాగో ప్రాణాలతో బయటపడ్డారు. అయితే ఆ 22 సంవత్సరాల వయసున్న యువకుడు అందులో శవంగా కూడా ఇంతవరకు దొరకలేదు. దానికి సంబంధించి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అక్కడే వాళ్ళు కూర్చొని నిరసన తెలియజేస్తున్నారు.
నిరసన.
మా బిడ్డని కానీ ప్రభుత్వం వారు కాపాడి అతన్ని కనీసం అతన్ని చనిపోయి ఉంటే మృతదేహాన్నైనా మాకు అందజేయండి
లాస్ట్ కడచూపు అంటారు కదా.
అది జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలము అని గత 35, 36 గంటలుగా వాళ్ళు అక్కడే కూర్చొని ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన అంశమే. ఓ పక్కన గాలింపు చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. చూద్దాము. ఇప్పుడు శవమన్నా దొరకాలి అంటే అది చాలా లోతైనటువంటి చెరువు Tank Bund అనేది. అలా అందులో మరి దొరకాలి కదా, వెతుకుతున్నారు. ఏ స్థితిలో ఉందో. ఒకవేళ అతను చనిపోయి కనుక ఉంటే ఈ పాటికి చనిపోయే ఉంటాడని నేను భావిస్తున్నాను. అందులో ఉండే కొన్ని జలచరాలు ఉంటాయి కదా, అవి అతన్ని ఇది చేసేస్తాయి. అలాగే నీళ్ళల్లో 2 రోజుల పాటు నీళ్ళల్లో ఉంది శవము అంటే చాలా డ్యామేజ్ కూడా అయ్యే ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, ప్రైవేటు ఈతగాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రయత్నం ఫలించి కనీసం డెడ్ బాడీ అయినా వాళ్ళకి తల్లిదండ్రులకి లభించాలి అని కోరుకుందాము. ఎవరు కూడా ఈ రకమైన మృత్యువాత పడకూడదు అని మనం కోరుకోవాలి. ప్రభుత్వము మంచి కోసమే ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని అవి ఎంతవరకు చేయొచ్చు, అందులో కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, ఇలాంటి కార్యక్రమాలు పెడితే మంచి కంటే చెడుకు జరిగే అవకాశం ఉందా అనేది దానికి సంబంధిత అధికారులు, నిపుణులు ఆలోచన చేసి ఇటువంటి కార్యక్రమాలు పెట్టాలంటానండి నేను. లేకపోతే కుర్రగారికి ఏం తెలుసు, వాళ్ళు ఉత్సాహంగా వెళ్ళిపోతారు. టపాకాయలు అవన్నీ తీసుకెళ్లారట. మరి చూడండి, ఎంత ఊహించని యాక్సిడెంట్ జరిగినట్టే కదా.